నాగుపాము కన్నా పదహారు రెట్లు విషం ఎక్కువ ఉంటుంది. చాలా డేంజర్ అండి కట్లపాము. దీన్ని ఇక్కడ రిలీజ్ చేస్తాను.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, నాకు స్నేక్ రిస్క్ కాల్ వచ్చిందండి. అక్కడ Thagarapuvalasa నుంచి స్నేక్ రిస్క్ కాల్ వచ్చింది, వెళ్తానండి. మీరు చూడగలరు, గమనించగలరు. మీరు చూస్తూ ఉండండి. అక్కడ స్నేక్ పెట్టిన తర్వాత నేను మీతో మాట్లాడతాను. మీరు రోడ్డు చూడగలరు. Tatituru నుంచి Tatituru నుంచి Thagarapuvalasa వెళ్ళే రోడ్ అండి ఇది. మీరు చూస్తూ ఉండండి. ఫోన్లు చాలా ఫోన్లు వచ్చాయండి, చాలా ఫోన్లు వచ్చాయి. మనం వెళ్తాము. ఇంకా ఫోన్లు మాట్లాడండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇంగ్లీష్లో కామన్ క్రేట్, తెలుగులో కట్లపాము అండి. చాలా విషపూరితమైన పాము. మీరు చూడగలరు. ఈ షాప్ దగ్గరకు వచ్చి రిస్క్ చేస్తున్నాను. Hi friends, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ కొండలరావు కొమరా. ఈ షాప్ దగ్గరకు వచ్చానండి. మనకి రిస్క్ కాల్ వచ్చింది. అగో మీరు చూసారు కదా కామన్ క్రైట్ని, ఆ మూలని ఉన్నదండి ఆ స్నేకు. దాన్ని మనం ఇప్పుడు రిస్క్ చేద్దాము. మీరు చూస్తూనే ఉండండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇది హైవే దగ్గర ఉన్నదండి ఒక షాపు. ఆ షాప్లో దూరిపోయింది. భోగి సంక్రాంతి మూమెంట్లో మూడు రోజులు సెలవు కదండి. ఈ మూడు రోజులు కూడా ఈ షాప్లో దూరినట్లుంది. పాపం ఎవరు అలికిరి లేదు హాలిడేస్ టైంలో. అది కూడా చుట్టం చూపుకొచ్చింది, పండగకు వచ్చినట్లుంది.
చూడండి, దీన్ని పట్టాలంటే చాలామంది స్నేక్ రెస్క్యూవర్లు ఈ కామన్ క్రైట్కి అండ్ రసల్స్ వైపర్కి భయపడతారండి. నాగుపాముకైనా సరే భయపడరు, కానీ ఈ పాముకు భయపడతారండి. మీరు చూస్తూనే ఉండండి, ఇది చనిపోయినట్లు యాక్టింగ్ చేస్తుంది. కానీ మనం ఏమైనా పొరపాటున దాన్ని టచ్ చేస్తే మాత్రం కరవడానికి ట్రై చేస్తుందండి. ఇవి ఈ పాములు నైట్ టైం ఎక్కువగా ప్రయాణం చేస్తాయండి. ఆహారం కోసం కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఓన్లీ నైట్ టైమే కదులుతాయి. డే టైము చనిపోయినట్లు ఉండిపోతాయి. ఇది కరిచిందనుకోండి చీమ కొట్టినట్టు కూడా అనిపించదు. అలాగే చాలా సైలెంట్ కిల్లర్ అంటారు దీనికి. చాలామంది అంటారండి విషపూరితమైన పాములు కదా చంపేయవచ్చు కదా అని కామెంట్స్ కూడా పెడుతుంటారు వాళ్ళకి తెలియక. లేదండి, ఈ మూగ జీవుల్ని ఎవరైనా మనము పొరపాటున టచ్ చేస్తేనే కానీ ఆత్మరక్ష ఆత్మరక్షణ కోసం కాటు వేస్తాయండి. అవి కాటు వేయాలని కాటు వేయవు. ఏ పాము కూడా పరిగెత్తుకుంటూ వచ్చి కాటు వేయదండి. కాబట్టి ఈ పాముల వలన మన పర్యావరణం రక్షింపబడుతుందండి. కాబట్టి దయచేసి పాముల్ని కొట్టొద్దు, చంపొద్దండి, ప్లీజ్ అండి. ఇటువంటి పాములు మీకు ఎవరికైనా కనిపించినట్లయితే మీ దగ్గరలో ఉన్న స్నేక్ రెస్క్యూవర్కి కాల్ చేసి రప్పించుకొని ఇటువంటి పాముల్ని పట్టి సురక్షితమైన అటవీ ప్రాంతంలో విడిచిపెడతారండి. ప్లీజ్ అండి. ఈనాడు చాలామంది స్నేక్ రెస్క్యూవర్స్ ఉన్నారు. ఒక్కొక్క ప్రాంతానికి నలుగురు ఐదుగురు స్నేక్ రెస్క్యూవర్లు ఉన్నారండి. ఓకే అండి, గమనిస్తూ ఉండండి.
చాలా ప్రమాదం అండి ఇది. ఇది కట్లపాము అండి. తెలుగులో కట్లపాము అంటారు, ఇంగ్లీష్లో
కామన్ క్రేట్ అంటారండి. చాలా హైలీ వెనమస్ స్నేక్ అండి ఇది. చాలా ప్రమాదకరమైనది. చూస్తూనే ఉండండి.
అమ్మో, ఇంత ప్రమాదమైన పాము ఎవరు చూసారు ఏటో? ఒకసారి అటు సైడ్ షూట్ చేయ బాబు. ఎవరు చూసారు ఇది? ఇటు పక్క ఇటు పక్కరా, ఈ సైడ్ రండి. ఈ పాము మీరేనా చూసారు? మీ పేరు? వెంకట్రావు అండి. వెంకట్రావు గారు చూశారు. జస్ట్ ఈ షాప్కి వచ్చింది. అమ్మ తల్లి, కట్లపాము చాలా డేంజర్ అండి ఇది. ఇది కరిచిందంటే మాత్రం మన ఊర్లో ఉన్న నాలుగు పాముల్లో నెంబర్ వన్ విషపూరితమైన పాము అండి ఇది, కట్లపాము. ఇది కానీ కరిస్తే మాత్రం చాలా ఫాస్ట్ గా మనిషికి పాయిజన్ ఎక్కిపోద్ది.
కట్లపాము, నాగుపాము, ఉల్లిపాము, సాస్కల్ వైపర్ అని ఇసుక పింజరి, నాలుగే నాలుగు జాతి పాములు ఉన్నాయి. ఈ నాలుగిట్ల కన్నా నెంబర్ వన్ నాగుపాము కన్నా పదహారు రెట్లు విషం ఉంటుందండి ఇది ఈ కట్లపాముకి. భలే చూశారండి, చూశారు, దీన్ని రక్షించారు కూడా. మీరు చాలా మంచోళ్ళండి. మన ఈ నగరపాలెం కదా, ఈ ఏరియా ఏ ఊరు? ఇది నగరపాలెం అండి, భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లాలో ఉన్నది. ఈ నగరపాలెం వాస్తవ్యులు చాలా మంచోళ్ళండి. పామును కొట్టకుండా చంపకుండా నాకు స్నేక్ రెస్క్యూకి కాల్ చేశారు. అలాగే మీకు ఎవరికి ఇటువంటి స్నేక్స్ కనిపించినా మీ దగ్గరలో ఉన్న స్నేక్ రెస్క్యూవర్స్కి కాల్ చేసి దయచేసి రప్పించుకొని ఇట్లా కాపాడడానికి ట్రై చేయండి. చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, విషపూరితమైన పాములు కదండి మీరు రక్షించమంటారు ఏంటి, చంపి పడేయాలండి అంటారు. మనుషుల కన్నా విషపూరితమైన వాళ్ళు ఎవరు ఉండరండి, ఏ ఏ జీవి కూడా ఉండదు. మనిషికి నిలువల్ల విషం ఉంటుంది, వీటికి ఓన్లీ తల. మీరు చూస్తున్న స్నేక్ ఇది కామన్ క్రైట్ ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో కట్లపాము అంటారు. మన నాగుపాము కన్నా పదహారు రెట్లు విషం ఉంటుందండి ఇది. చాలా ఫాస్ట్గా మనకి బ్లడ్లో కలిసిపోద్ది. కాబట్టి ఎవరైనా ఎవరికైనా ఇటువంటి పాములు కరిచినట్లయితే మన గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఇమీడియట్లీ ట్రీట్మెంట్ చేసుకోవాలి. మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి అటు ఇటు తిరిగామనుకోండి, ఈలోగా బాడీ నిండా పాయిజన్ ఎక్కిపోయి మనకు చనిపోయే అవకాశాలు ఉన్నాయి. వీటికి చట్టం పెట్టారండి, తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయండి. దయచేసి పాములు కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులు అవుతాము. వీటి వల్ల పర్యావరణం రక్షింపబడుతుందండి. చాలా మంది విషపూరితమైన పాములు కదా కొట్టి చంపేయాలి కదా అని అంటున్నారు. చాలా పాపం అండి, అలా చేయకూడదు. మనకన్నా విషపూరితమైన జీవులు ఈ ప్రపంచంలో ఏవి ఉండవని అంటున్నారు. కాబట్టి మనం ఈ నగరపాలన పట్టాము. నగరపాలెం కదండి, భీమిలి మండలం, భీమిలి మండలం విశాఖపట్నం జిల్లాలో ఉన్నది. ఈ షాప్కి వచ్చామండి, షాప్లో పట్టాము. ఓకే అండి, జై హింద్, జై భారత్. ఈ నగరపాలెం వాస్తవులకి నిజంగా హ్యాట్సాప్ చెప్పుకోవాలండి. ఎందుకంటే పామును కొట్టకుండా చంపకుండా, ఎంత విషపూరితమైన పామైనా చంపకుండా నా స్నేక్ రెస్క్యూవర్కి కాల్ చేశారండి. అలాగే మీ దగ్గరలో ఉన్న స్నేక్ రెస్క్యూవర్కి ఎవరికి ఎవరి దగ్గర ఉన్నా కాల్ చేసి దయచేసి రప్పించుకొని ఇట్లా రక్షించండి. Save the animals. Okay, జై హింద్, జై భారత్. ఓకే బ్రదర్, ఆపే.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని కొండలరావు కొమర. ఒక కట్లపాము తీసుకొచ్చానండి.
చాలా ప్రమాదం అండి ఇది. నాగుపాము కన్నా పదహారు రెట్లు విషం ఎక్కువ ఉంటుంది ఇది. నాగుపాము కన్నా పదహారు రెట్లు విషం ఎక్కువ ఉంటుంది. చాలా డేంజర్ అండి కట్లపాము. దీన్ని ఇక్కడ రిలీజ్ చేస్తాను, మీరు జాగ్రత్తగా గమనించగలరు, చూడగలరు. ఇది రాత్రులు మాత్రం ప్రయాణం చేయగలదు, డే టైం ఎక్కువగా ప్రయాణం చేయదు. ఇలా వదిలామంటే చనిపోయినట్లు యాక్టింగ్ చేస్తుంది. చాలా ప్రమాదమైనది ఇది. వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోతా. చూడండి, చనిపోయినట్లు యాక్టింగ్ చేస్తుంది. వెళ్ళి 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 దగ్గరకు వస్తే నన్ను అలా క్లోజ్గా చూడండి, బుర్ర ఎలా దాచుకుంటుందో. వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఓకే, ఇంకొకసారి నాకు ఇది.